Hi hello viewers, నేను మీ మేరు rajesh. ఇక mana karthavyam న్యూస్ ఛానల్ ప్రజలరా, ఇక తెలంగాణలో బైపోల్ అయితే ఏదైతే జూబ్లీహిల్స్లో జరుగుతుందో ఆ బైపోల్కి సంబంధించి ఇక ఇటు అధికార పార్టీ కాంగ్రెస్, అటు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, బీజేపీ. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్కి అయితే జోరుగా అంటే జోరుగానైతే సాగుతుంది. ఆడ అటు సీఐ ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం సారు, అటు B R S working president K T R sir అయితే ఇక జోరుగా అంటే మాటల యుద్ధం అయితే జరుపుకుంటారు. ఏందో చూద్దాం ఒకసారి ఏమేమి అనుకుంటుర్రు. రేవంత్ సార్ అంటున్న మాటలు ఏంటంటే, సొంత చెల్లెకే అన్యాయం చేసిండు, పక్కింటి ఆడబిడ్డకు న్యాయం చేస్తాడా? కేటీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. కేటీఆర్ పైన అయితే రేవంత్ రెడ్డి అయితే ఘాటు వా వాక్యాలు అయితే వేసిండు. ఏ ఆడబిడ్డ అయినా పుట్టింటిపై పుట్టింటిపై ఆరోపణలు చేయదు. ఆ కవిత కానీ బయటకు వచ్చి కవి కానీ కవిత బయటకు వచ్చి ఏడుస్తుందంటే కేటీఆర్ ఎంత కష్టపెట్టిండో. పీజీఆర్ కుటుంబాన్ని ఎండలో నిలబెట్టి దుర్మార్గుడు కేసీఆర్. మొదటి టర్ములో మహిళకు మంత్రి పదవి పదవి కూడా ఇవ్వలేదు. అలాంటి వాళ్లకు ఆడబిడ్డల గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది? కిషన్ రెడ్డి గల్లీలో తిరుగుతాడు కా గల్లీలో తిరుగుతాడు కాదు, ఢిల్లీ నుంచి నిధులు తీసుకురా, బోరబండ చౌరస్తాకు పీజీఆర్ పేరు పెడదామని విగ్రహం ఏర్పాటు చేస్తామని ప్రకటన. కేసీఆర్ మన కేటీఆర్ని అయితే రేవంత్ రెడ్డి అయితే తన భాషలో గట్టిగానైతే అరుచుకుండు. సొంత చెల్లెకు సొంత చెల్లెకు న్యాయం చేయలేని వాళ్ళు పక్కింటి ఆడబిడ్డకు ఏ న్యాయం చేస్తారని చెప్పి అయితే సీఎం సాబ్ అంటుండు. అది కరెక్టే కదా, ఎందుకంటే సొంత చెల్లె ఇంటికెళ్ళి బయటకు వచ్చింది అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి తనను సస్పెండ్ చేసిర్రు. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆ సస్పెండ్ చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ కేటీఆర్ ఇంకో వేరే ఆడబిడ్డకు ఎట్లా న్యాయం చేస్తాడు? నీ ఇంట్లో నీ సొంత చెల్లెక నువ్వు న్యాయం చేయలేకపోయినావు, నువ్వు పక్క పక్క వాళ్ళ ఆడపిల్లలకు నువ్వు ఏం న్యాయం చేస్తావని అయితే సీఎం అయితే గట్టిగానైతే వేసుకుంటుండు. ఇక దాన్ని బట్టి మన కేటీఆర్ కూడా ఏమంటుండ అంటే, ఆడబిడ్డను అవమానిస్తున్న వాళ్ళను బుద్ధి చెప్పాల్సిందే, భర్త చనిపోయిన మాగంటి సునీత ఏడిస్తే కాంగ్రెస్ నేతలు డ్రామా అంటున్నారు. అయ్యా కేటీఆర్, సరే ఆడబిడ్డలను ఎవరు ఆడబిడ్డ ఏడిస్తే ఎవరు డ్రామా చేస్తున్నారని అన్నారు? కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రా? అసలు మీరు మీ బీఆర్ఎస్ పార్టీలా గత ప పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. మరి ఏ ఆడబిడ్డకు ఫస్ట్ మంత్రి పదవి ఇచ్చిర్రు? ఏ ఆడబిడ్డకు మీరు మంత్రి పదవి ఇచ్చిర్రు? ఇచ్చిర్రా అసలు? అసలు ప్రాధాన్యత ఎవరికి ఇచ్చిర్రు మీరు? మీరు దిగజారి రాజకీయం చేస్తుర్రు. అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో నాకు ఏం సంబంధం లేదు, నాకు అవసరమే లేదు అని చెప్తున్నా. ఆడ జరిగింది కరెక్టే కదా. మీ సొంత చెల్లెకు మీరు మీ సొంత చెల్లెని మీ కుటుంబంలో నుంచి వెలేసిర్రు.
మీ సొంత చెల్లెని మీరు వెలేసిర్రు. మీ సొంత చెల్లెలకు ప్రాధాన్యత ఇయ్యని మీరు మీరు పక్క పక్క ఆడబిడ్డలకు మీరు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు? పక్కింటి ఆడబిడ్డలకు మీరు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు? ఇప్పుడు ఆడ ఎలక్షన్లు ఉన్నాయి, ఆడ అభ్యర్థి లేడు కాబట్టి ఇక మాగంటి సునీత గారికి అయితే టికెట్ ఇచ్చిర్రు. ఎందుకంటే వాళ్ళ భర్త ఆరోగ్యం బాగాలేక చనిపోయింది కాబట్టి మీరు టికెట్ అయితే ఇచ్చిర్రు. లేకపోతే మీరు ఈ ఎలక్షన్లు అయిపోయినాక ఒక ఆడబిడ్డ కోసం మాట్లాడుర్రి, మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా? గిట్లా దిగజారి రాజకీయాలు ఎత్తుర్రు. సరే ఈ వీళ్ళు ఇటు సరే ఈ రేవంత్ రెడ్డి అయినా సరే, కేటీఆర్ అయినా సరే, వీళ్ళు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే ఆడబిడ్డలకు ఎంత ప్రా ప్రాధాన్యత ఇస్తారు చూద్దాం. మళ్ళీ అసలు పట్టించుకుంటారా? ఎలక్షన్లు ఉన్నాయంటేనే ఇట్లా వస్తారు. ఎలక్షన్లు అయిపోయినాక ఎవరైనా పట్టించుకుంటారా? కనీసం వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడతారా? మేము మన ప్రజలను దగ్గర కూడా రానియరు ఈ నాయకులు. ఎలక్షన్లు ఉన్నాయనే ఇక ఒకరి మీద ఒకరు మాటలు యుద్ధం అయితే సాగించుకుంటారు. మధ్యలో జనాలనే పిచ్చోళ్ళని చేస్తారు తప్ప ఏం లేదు.